India U S two plus two dialogue అతి ప్రముఖమైన అంశం భారత్ అమెరికా సంబంధాల మధ్య. Indian defence minister, Indian external affairs minister అమెరికాలో వాళ్ళ కౌంటర్ పార్ట్స్తో టూ ప్లస్ టూ డైలాగ్ జరిపారు. ఇది రెండో టూ ప్లస్ టూ డైలాగ్ యుఎస్తో. అమెరికాలో ఈ టూ ప్లస్ టూ డైలాగ్ జరగటం, India America two plus two dialogue జరగటం అమెరికాలో మొదటిసారి. మిలిటరీ మిలిటరీ కోఆపరేషన్, ముఖ్యంగా నౌకాదళ కోఆపరేషన్ గురించి చక్కటి చర్చ జరిగింది దీనిలో. యుఎస్ వాళ్ళు Indo Pacific command, central command, African కమాండ్లో భారతదేశం కూడా యుఎస్తో పాటు కొంత తోడ్పాటును అందించనుంది. దానికి మించి మన ఎయిర్ ఫోర్సెస్, ఆర్మ్డ్ ఫోర్సెస్ కూడా అమెరికన్ ఎయిర్ ఫోర్స్తో, ఆర్మీతో కొలాబరేట్ అవుతున్నాయి. ఈ టూ ప్లస్ టూ డైలాగ్ అంటే ఇన్స్టిట్యూషనల్ మెకానిజంలో ఇది ఒక ప్రతిష్టాత్మకమైన డైలాగ్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇండియా అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యంలో టూ ప్లస్ టూ డైలాగ్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది. అండ్ ఇప్పుడు మనం గమనిస్తే ఈ టూ ప్లస్ టూ డైలాగ్ ఈసారి ముఖ్యమైన అంశం రెండు వర్గాలు, ఇరు వర్గాలు India America industrial security annex అనే ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఎనెక్స్ అంటే అమెరికన్ గవర్నమెంట్ కానీ అమెరికన్ కంపెనీస్ కానీ ఇండియాలో ఉన్న ప్రైవేట్ కంపెనీస్ కూడా క్లాసిఫైడ్ సమాచారాన్ని ఇవ్వచ్చు. ఇంతకుముందు అమెరికన్ గవర్నమెంట్ కానీ అమెరికన్ కంపెనీస్ కానీ కేవలం ఇండియాలో ప్రభుత్వ రంగ సంస్థలు, పిఎస్యూస్కి మాత్రమే క్లాసిఫైడ్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయొచ్చు. కానీ ఇప్పుడు ఈ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఎనెక్స్ అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత అమెరికన్ గవర్నమెంట్, అమెరికన్ కంపెనీస్ ఇండియాలో ఉన్న ప్రైవేట్ సెక్టర్ కూడా కొలాబరేట్ అయ్యి కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. దీంతో మన ప్రైవేట్ సెక్టర్, ముఖ్యంగా డిఫెన్స్ ఇలాంటి వాటిలో ఇండియన్ ప్రైవేట్ సెక్టర్ కూడా ఎంటర్ అవుతున్న తరుణంలో ఈ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఎనెక్స్ అనేది చాలా కీలకంగా మారనుంది. దీనివల్ల భారత్ అమెరికా బిజినెస్ సంబంధాలు, వ్యూహాత్మక సంబంధాలు పెరగనున్నాయి. దీంతో పాటు ఇప్పటికే మనం అమెరికాతో నాలుగు ఫౌండేషనల్ అగ్రిమెంట్స్ గురించి చర్చించుకున్నాం. దానిలో మూడు సఫలీకృతం అయ్యాయి కూడా. ఈ నాలుగు ఫౌండేషన్ అగ్రిమెంట్స్ ప్రిలిమ్స్లో దీని మీద క్వశ్చన్ కూడా కావచ్చు రావచ్చు. ఏవేవి ఇండియా అమెరికా మధ్య ఫౌండేషన్ అగ్రిమెంట్స్, లేదా ఏ foundation agreements India America sign చేసుకున్నారు, లేదా ఇండియా అమెరికా ఏ ఫౌండేషన్ అగ్రిమెంట్ సైన్ చేసుకోలేదు అని. ముఖ్యంగా మనం నాలుగు ఫౌండేషన్ అగ్రిమెంట్స్ ఇండియా అమెరికా మధ్య జరిగినవి చదువుకోవాలి. ఒకటి general security of military information agreement, general security of military information agreement G S O M I A.
ఇది మిలిటరీ ఇంటెలిజెన్స్ కోఆపరేషన్ అనమాట. G S O M I A military information cooperation, general security of military information agreement. ఇది ఇండియాకి అమెరికాకి మధ్య రెండు వేల రెండులో సైన్ అయింది. తర్వాత LEMOA, L E M O A, logistics exchange memorandum of agreement. LEMOA అంటే logistics exchange memorandum of agreement. దీనివల్ల ఇరు ఇరు దేశాలు అంటే ఇండియా కానీ అమెరికా కానీ ఒకళ్ళ మిలిటరీ ఫెసిలిటీస్ ఇంకొకళ్ళు వాడుకుని రీఫ్యూయలింగ్ రిప్లెనిష్మెంట్ అంటాం. అంటే వాళ్ళ యొక్క నౌకలు కానీ ఎయిర్ ఎయిర్ బేసెస్ కానీ వీటన్నిటి కోసం ఎయిర్ క్రాఫ్ట్స్ వీటన్నిటిలో రీఫ్యూయలింగ్కి పనికొస్తుంది అనమాట. నెక్స్ట్ మూడోది CISMOA, communications and information security agreement. అయితే ఇండియన్ వర్షన్లో దాన్ని కామ్కాసా అంటారు. C O M C A S A, communications compatibility and security agreement. దీనిలో సెన్సిటివ్ కమ్యూనికేషన్స్ గురించి ఉంటుంది. కానీ ఈ మూడు కూడా ఇండియాకి అమెరికాకి మధ్య సైన్ అయ్యాయి. ఒకటి లెమోవా, తర్వాత కామ్కాజా, మూడోది general security of military information agreement GSMOA. ఈ మూడు అగ్రిమెంట్లు సైన్ అయ్యాయి. కాకపోతే బెకా మాత్రం సైన్ అవ్వలేదు. B E C A, basic exchange and cooperation agreement. BECA అంటే B E C A, basic exchange and cooperation agreement. దీని ద్వారా ఇరు దేశాలు geospatial and satellite data, geospatial and satellite data అనేది ఇరు దేశాలు పంచుకుంటాయి. సో ఇండియాకి అమెరికాకి మధ్య బెకా గురించి చర్చలు జరుగుతున్నాయి కానీ బెకా ఒప్పందం కుదరలేదు. నిన్న మొన్న వార్తలో వచ్చిన అంశం ఏంటంటే ఈ టూ ప్లస్ టూ డైలాగ్లో బెకా ఒక కొలిక్కి వస్తుంది, కానీ బెకా అగ్రిమెంట్ ఎందుకు ఇంకా అవ్వలేదన్నమాట. ఈ క్వశ్చన్ ప్రిలిమ్స్లో రావచ్చు. బెకా అగ్రిమెంట్ ఇండియా అమెరికా మధ్య సైన్ అయిందా అని అవ్వలేదు, లేదా బెకా అగ్రిమెంట్ అంటే ఏంటి అని. Satellite geo spatial data share చేసుకోవడమే ఇండియా అమెరికా మధ్య BECA, basic exchange and cooperation agreement. So ఈ నాలుగు కలిపితే ఫౌండేషన్ అగ్రిమెంట్స్ అంటారు. దాని తర్వాత ఇండియా అమెరికాకి సంబంధించి ఇంకొక ప్రిలిమ్స్ క్వశ్చన్ ఆస్కారం ఉందన్నమాట. అది డిఫెన్స్ పార్ట్నర్షిప్. దానిలో tri services military exercise, India America tri services military exercise కొత్తగా ఒకటి స్టార్ట్ అయింది. దాని పేరు టైగర్ ట్రంప్. దీంతో పాటు రెండు మూడు అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి ఇండియా అమెరికా సంబంధాల్లో. ఒకటి CAATSA, countering American adversaries through sanctions act. ఇప్పుడు ఇండియా రష్యాతో డీల్ చేసుకోవాలన్నా, ఇరాన్తో పెట్రోల్ కొనుక్కొచ్చుకోవాలన్నా దేనికైనా సరే అమెరికా శాంక్షన్స్ ఉంటాయి. అమెరికా శాంక్షన్స్ దాటిపోయే పోయేది ఇండియా కష్టం అనమాట.
ఈ అగ్రిమెంట్నే కాట్సా అంటారు. ఈ అమెరికా వాళ్ళ యొక్క చట్టం ఇది, CAATSA, countering American adversaries through sanctions act. ఇండియాకి అమెరికాకి మధ్య D T T I, defence technology and trade initiative. ఈ డిటిటిఐలో ఇండియాకి అమెరికాకి మధ్య డిఫెన్స్ కొలాబరేషన్, అంతకుమించి ట్రేడ్ కొలాబరేషన్ ఉంటుంది. తర్వాత ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఇండియాకి ఆగస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఇండియాకి ఎస్టీఏ వచ్చింది. అమెరికా ఇండియాకి ఎస్టీఏ ఇచ్చింది. ఎస్టీఏ అంటే strategic trade authorization. American defence companies ఇండియాకి high high profile top most advance technology కూడా ఇవ్వచ్చు. జనరల్గా ఎంతటి ఎస్టీఏ ఇచ్చిందంటే అమెరికా తన నాటో దేశాలతో, అంటే అమెరికా ఒక నాటో సభ్యురాలు కాబట్టి నాటో దేశాలతో ఏ విధంగా డిఫెన్స్ డీల్స్లో ఉంటుందో అంతటి ఎస్టీఏని ఇండియాకి ఇచ్చిందనమాట. ఎస్టీఏ అంటే స్ట్రాటజిక్ ట్రేడ్ ఆథరైజేషన్. సో ఇవన్నీ కాకుండా ఎఫ్ఏటిఎఫ్, ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్లో భాగంగా టెర్రరిజంని రూపుమాపటం కూడా టూ ప్లస్ టూ డైలాగ్లో చర్చలు జరిపినట్టు తెలుస్తోంది. సో ఇండియా అమెరికా మధ్య టూ ప్లస్ టూ డైలాగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ప్రిలిమ్స్లో కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. అందరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని చదివితే ఒక మార్క్ అన్నా కనీసం మెయిన్స్లో అయినా ఇండియా అమెరికా సంబంధాలు ఇవన్నీ రాసే అవకాశం ఉంటుంది.